Hello all, welcome to Deepthi creative thoughts. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా టమాటో చట్నీ. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక నాలుగు ఎండుమిర్చి కట్ చేసి వేసి వాటిని కూడా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్, నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు పుదీనాని, మూడు చిన్న సైజు టమాటా ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి చల్లారబెట్టుకున్న ఎండుమిర్చి, ఈ పప్పులని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న అందులోనే చల్లారబెట్టుకున్న పుదీనా టమాటోని కూడా ఇందులో వేసుకొని నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు అండ్ చింతపండు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పుదీనా చట్నీని తాలింపు వేసుకుంటే టేస్టీగా ఉండే పుదీనా చట్నీ రెడీ. మీరు కూడా ఈ సింపుల్ అండ్ టేస్టీ పుదీనా రెసిపీని ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, దీప్తి క్రియేటివ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.